Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న తాజా చిత్రం vishwambhara. బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం విజువల్ వండర్గా రూపొందుతోంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత మెగాస్టార్ ఆ తరహాలో ఫ్యాంటసీ జోనర్లో నటిస్తున్న చిత్రం ఇదే. ముల్లోకాల చుట్టూ ఈ కథ ఉండబోతున్నట్లు వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రంలో వీరుడిగా నటించే చిరంజీవి గారు ఏ లక్ష్యం కోసం పనిచేస్తున్నారని చెప్పలేం. ఈ చిత్ర కథలోని కీలక అంశం ఏంటి అనేది ఇప్పటికే సస్పెన్స్. కానీ అప్పుడప్పుడు వస్తున్న కొన్ని లీకులు సినిమాపై అంచనాలు అమాంతం పెంచేస్తున్నాయి. ప్రస్తుతం దర్శకుడు వశిష్ఠ భారీ ఇంటర్వెల్ పోరాట సన్నివేశాన్ని చిరంజీవి గారిపై చిత్రీకరిస్తున్నారట. ఇకపోతే vishwambharaలో చిరంజీవి గారికి పంచభూతాలు ఎందుకు సహకరిస్తాయో తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ప్రస్తుతం జరుగుతున్న షెడ్యూల్ మొత్తం ఇంటర్వెల్ సన్నివేశం షూటింగ్ మాత్రమే ఉంటుందట. అలాగే దర్శకులు ఒక ఫైట్ సీన్ షూటింగ్ పూర్తి చేశారట. త్రిషతో సాంగ్ కూడా కంప్లీట్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా ఈ మూవీలో చిరంజీవి గారి ఫుల్ ఎనర్జీ గురించి ప్రముఖ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ గారు స్పందించారట. వారు మాట్లాడుతూ vishwambhara మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారి ఫుల్ ఎనర్జీతో నటిస్తున్నారు. ఆయన ఎనర్జీకి మా బిగ్ శాల్యూట్. ఈ మూవీ అదిరిపోతుంది అంటారట రామ్ లక్ష్మణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే మిగిలిన షూటింగ్ కూడా త్వరలో పూర్తి చేసి 6 నెలల పాటు director visual effects post production పైనే కూర్చోబెట్టినట్టు టాక్ నడుస్తోంది. 2025 సంక్రాంతికి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్లు ఆల్రెడీ అనౌన్స్ చేసిన విషయం విదితమే.